హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి పౌర్ణమి అండి. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చివరి పౌర్ణమి. ఈ పౌర్ణమి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అండి. అంతేకాకుండా ఈరోజు అన్నపూర్ణాదేవి, భైరవిదేవి, అలాగే దత్తాత్రేయ స్వామి వార్ల జయంతి అండి. అందుకే గజకేసరి యోగి అంటారండి. సో చాలా అద్భుతమైన పవర్ఫుల్ డే అండి ఈరోజు. మీరు ఏది మేనిఫెస్ట్ చేసినా, ఏ విష్ కోరుకున్నా అది తొందరగా తీరుతుందండి. సో మీరు గ్లాస్ ఆఫ్ వాటర్ తీసేసుకోండి. గ్లాస్ ఆఫ్ వాటర్ తీసేసుకొని మూన్ వాక్ చేసుకుంటూ ఓం సోమ సోమాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చాంట్ చేసేసి ఈ వాటర్ని తాగండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా తాగండి. అలాగే ఇంకొక గ్లాస్ కానీ చెంబు కానీ ఏదన్నా కాపర్ ఇత్తడిది కానీ రాగిది కానీ తీసేసుకొని దాన్ని నిండా నీళ్ళు ఫిల్ చేసేసి డిస్క్రిప్షన్ నేను కింద డిస్క్రిప్షన్లో మంత్ర ఇస్తాను అండి. ఆ మంత్రాన్ని త్రీ టైమ్స్ చాంట్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తాగండి. వాటిని ఒక బాటిల్లో స్టోర్ చేసుకొని డైలీ బాత్ చేసే వాటర్లో కొంచెం ఆఫ్ డ్రాప్ వేసేసుకొని స్నానం చేయండి. మీకు మూన్ యాక్టివేట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు ఎల్లో డ్రెస్సెస్ వేసేసుకోండి. ఓకే, thank you అండి.